సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదశై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఆశ్వీయ శుద్ధ పంచమి మంగళవారం జ్యేష్ఠ నక్షత్రం అక్టోబర్ ఎనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరువారు దానికి దగిన రుసుము చేసి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనల్లో భాగస్వాములుగా గౌరవాన్ని దానికి తగిన రుసుము చేదించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య ప్రబంధ సేవా కాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవత్ కృష్ణ్యం మొదలైన నగ్నధారాన్ని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతవరుగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధంలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఈనాడు శుద్ధ పంచమి శుద్ధ పంచమి నాటి నుంచి ఐదు రోజుల పాటు స్వామివారి ఆలయంలో ఉండేటువంటి సింహవల్లి తాయారు సన్నిధిలో కలశ వాహనం జరిపించి వీరలక్ష్మి ఆరాధన ఆరంభమవుతుంది ఉదయం ఆరాధనతో ప్రారంభమై ఈనాటి నుంచి కలశావాహనం జరిపించి వీరలక్ష్మి ఆరాధనం రెండు పూటలా స్వామికి కలశావాహనం చేసి అమ్మవారికి ఆరాధన జరుగుతుంది ఈ కార్యక్రమం ఆరంభమవుతుంది దీన్ని వీరలక్ష్మి ఆరాధన ఉంటాం తాయా సన్నిధిలో జరుగుతుంది ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం కొనసాగుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడి సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణ ఆరంభం ఉంటాయి ఆయా సేవల్లో భాగస్వాములుగా కాగోరు వారు ఆయా సేవలకు తగిన రిశుభించి సంప్రదాయ విస్తృతారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు వాళ్ళు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదున్నర గంటల ప్రాంతంలో నవరాత్ర చతుర్భుజ నవరాత్రయుక్తంగా చతుర్భుజతాయారు సువర్ణమ్మవార్ల బేడా త్రివేది మహోత్సవం జరుగుతుంది ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెల్లించి సంప్రదాయ వృష్టధారణతో మరింత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది